నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. జగద్గిరిగుట్టలో మారోజు వీరన్న 26వ వర్ధంతి మే 16, 2025. వందల సంవత్సరాలుగా పీడనకు గురైన తెలంగాణ విముక్తి కోసం, ప్రత్యేక తెలంగాణ సాధన కోసం తెలంగాణ మహాసభను ఏర్పాటు చేసి మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడమే కాకుండా ఏకకాలంలో తెలంగాణలో బహుజన రాజ్య స్థాపన కోసం దేశంలోనే అత్యున్నత ఆదర్శవంతమైన పోరాటం చేసిన కామ్రేడ్ మారోజు వీరన్నను ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం బూటకపు ఎన్కౌంటర్లో కాల్చి చంపారని, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరాం చూపిన సిద్ధాంత మార్గములో సామాజిక న్యాయం, బహుజన రాజ్యం కోసం దేశంలోనే వినూత్నంగా ఉద్యమాన్ని ప్రారంభించిన మారోజు వీరన్న ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని బహుజన రాజ్య స్థాపనకు కృషి చేయాల్సిన అవసరముందని, వీరన్న 26వ వర్ధంతి పురస్కరించుకొని బహుజన రాజ్య స్థాపన కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీ సమాజం చేయి చేయి కలిపి రాజకీయంగా ముందుకు సాగాల్సిన అవసరముందని, సామాజిక న్యాయం, బహుజన రాజ్యం అనే నినాదంతో తెలంగాణలో ఉధృతంగా కొనసాగుతున్న ఉద్యమాన్ని వీరన్న స్ఫూర్తితో, వీరన్న సిద్ధాంతంతో మరింత శాస్త్రీయంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరముందని ఆ అమరవీరునికి ఘన నివాళులు అర్పించిన హిందూ బిసి మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్, ఆజాద్ పటేల్, జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రముఖ సంఘ సేవకులు బండారి గంగాధర్, రాష్ట్ర అధ్యక్షుడు పర్వతం సతీష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ఐనాపురం నారాయణ, రాష్ట్ర అంబేద్కర్ ఆజాతి అధ్యక్షులు కొంగరి నరహరి, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బత్తుల రామ్ నర్సయ్య, రాష్ట్ర కార్యదర్శి చింతల గారి వెంకటస్వామి, హిందూ బిసి రాష్ట్ర ముదిరాజ్ సంఘం అధ్యక్షులు గొల్లపల్లి నరసన్న, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లిబిల్లి కుమారస్వామి, బీసీ నాయకులు కుమ్మరి నాగరాజు తదితర పెద్దలు పాల్గొని ఆ మహనీయుని చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
మా వీరన్ననెట్లా చంపిండే వానమ్మ కడుపు గాలిపోను, వీరులనెట్లా చంపిండే వాడు కూడు లేక కూలిపోను. ఫికరు చేయబోకే సెల్లి, పుట్లకు పుట్లు పుడతా ఉన్నారు, ఉసరి వెళ్ళి రాజకీయం రంగు బయట పెడతా ఉన్నారు, రంగు బయట పెడతా ఉన్నారు. హా! మా అన్నలకెదురు లేదమ్మో, మా చెల్లెల చిన్నమ్మ, ఈ అడవికి ఆపద రాదమ్మో, మా చెల్లెల చిన్నమ్మ, అడవికి ఆపద రాదమ్మో, మా చెల్లెల చిన్నమ్మ. జోహార్ కామ్రేడ్ వీరన్న.
జోహార్, జోహార్.
కొనసాగిస్తాం వీరన్న ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిస్తాం.